సో ఓవరాల్గా అంటే ఈ మామీ మేక్ ఓవర్కి సంబంధించి ఎటువంటి ట్రీట్మెంట్ కానీ, అంటే సర్జరీ కానీ ముందు ఆ, చూసుకుంటే మనం ఎలాంటి టెస్టులు చేస్తారు మేడం?
అది అంటే ట- మన టైప్ ఆఫ్ the సర్జరీని బట్టి. ఇప్పుడు టమ్మీ టక్ అంటే ఇందాక చెప్పినప్పుడు అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అన్నాం. బ్రెస్ట్లో కూడా అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ కానీ ఆర్ మ్యామోగ్రామ్ అని ఉంటుంది, అది అడ్వైస్ చేస్తాం. ఇవన్నీ ప్రీ ఆప్గా చేసి ఇవాల్యుయేట్ చేసుకోవడానికి. క్లినికల్ ఎగ్జామినేషన్ కాకుండా ఈ టెస్ట్లు పర్టికులర్గా బాడీ పార్ట్ ఏదైతే అది చేస్తామో. ఇంకా ఆ, ఏం చేయొచ్చు అంటే హిమోగ్లోబిన్ లెవెల్, అది కామన్గా మనం టెస్ట్ చేసేది.
ఉమ్,
ఆ, తర్వాత ఉమెన్కి యూజువల్గా అది కూడా పోస్ట్ పార్టమ్ కొంచెం బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అది mostly haemoglobin and renal function అంటాము అలాంటివి.
ఉమ్, అవును.
తర్వాత చెస్ట్ ఎక్స్రే, ఈసీజీ ఇట్లాంటివి బేస్ లైన్ టెస్ట్ ఉంటాయి, అందరికీ చేస్తాం. ఆ, కొంతమందికి డౌట్ ఉండొచ్చు, comorbids like diabetes, hypertension or hypothyroidism ఇలా ఉంటారు, వాళ్ళకి స్పెసిఫిక్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి.
um,
సో ఇలాంటి వాళ్ళకు కూడా సర్జరీస్ చేయొచ్చు. మనం వాటి వల్ల వాళ్ళకి సర్జరీ చేయొద్దు ఆర్ డేంజరస్ అని చెప్పలేం. ఇవాల్యుయేట్ చేసుకొని అన్నీ బాగున్నప్పుడు చేయొచ్చు.
ఓకే. సో లైపోసెక్షన్ అనగానే అందరిలో ఉండే ఆలోచన ఏంటంటే ఉన్నట్టుండి బరువు తగ్గిపోతాము అని. ఇది నిజం అనుకోవచ్చా, మిత్ అనుకోవాలా?
ఇది మిత్. అంటే చాలా మందికి తెలీదు, అన్పాపులర్ చేసింది లైపోసక్షన్ గురించి.
ఉమ్.
తెలియని వాళ్ళు, సగం తెలిసిన వాళ్ళు మాట్లాడడం వల్ల. Liposuction is a very good procedure. Liposuction is not a weight loss procedure, it is a contouring procedure. It is called liposculpture. అంటే ఒక బాడీ పార్ట్ని మంచిగా స్కల్ప్ట్ చేయడానికి యూజ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు resistant, as I said, fat deposits అన్నాను కదా, చాలా వెయిట్ లాస్ అయినా కూడా, ఎంతో డైట్ చేసి హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నా కూడా some pockets will not go away. Like some పీపుల్లో అది లవ్ హ్యాండిల్స్ అవ్వచ్చు, సమ్ టైమ్స్ గ్రేటర్ ట్రొకాంటర్ దగ్గర ఉండొచ్చు, సమ్ టైమ్స్ ఆర్మ్స్, అలా చాలా మందికి ఉండొచ్చు. అలా మనం లైపోసక్షన్ అలాంటి పార్ట్స్కి చేస్తే వాళ్ళకి స్కల్ప్టింగ్ బాగా అవుతుంది అండ్ రిజల్ట్స్ కూడా బాగా వస్తాయి.
ఓకే. అంటే ఆ, ఇప్పుడు టమ్మీ టక్ విషయానికి వస్తే అంటే ఓన్లీ మనకి టమ్మీ మాత్రమే తగ్గిపోతుందా, లేదు అంటే అందులో ఇంకేమైనా ఉపయోగాలు ఉంటాయి, లైక్ కోర్ స్ట్రెంత్ పెంచడం కానీ ఇలాంటి ఏమైనా ఉపయోగాలు ఉంటాయా?
సో అదే యాజ్ I said, tummy టక్లో just cosmetic ఇదే కాదు, మనం ఎక్సెస్ స్కిన్ లైపోసక్షన్ కాకుండా third part is divarication of recti. అదే మనం చెప్పాం కదా, రిపీటెడ్ ప్రెగ్నెన్సీలో అవ్వచ్చు, మ్యాసివ్ వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇలాంటి పేషెంట్స్లో ఏమవుతుందంటే మన మజిల్స్ సెంటర్లో దగ్గరకు ఉండే మజిల్స్ సపరేట్ అయిపోతాయి. అలా సపరేట్ అయిన పేషెంట్స్లో మనం కరెక్షన్ అన్నది ఈ టమ్మీ టక్లో చేసుకోవచ్చు. ఆ మజిల్ని సెంటర్లో టైటనింగ్ చేసి కరెక్ట్ చేయడం వల్ల ఆ బల్జ్ అన్నది తగ్గేస్తుంది. సో that is అంటే ఫంక్షనల్ ఇండికేషన్ లాగే.
ఓకే.